బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వాన్ని కోల్పోతుందనే భయంతోనే ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తున్నారు. మేము మీరు ఇచ్చినటువంటి తప్పుడు స్టేట్మెంట్ ని వెంటనే విత్డ్రా చేసుకుని మళ్ళీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. చెప్పకపోతే క్షమాపణ కూడా చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పూర్తి అబద్ధాన్ని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు క్లియర్ గా మాట్లాడుతున్నారు. ఆయన అక్కడ కొనటం కానీ దానికోసం అడగటం కానీ మేమేం చేయలేదు. మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ ప్రశాంత్ రెడ్డి గారు పోయిన ముఖ్యమంత్రి ఎక్స్ మినిస్టర్ కేసీఆర్ చాలా దగ్గర. ఇటువంటి ఏమైనా ప్రభుత్వ ప్రాజెక్ట్ వస్తుంటే వారి పార్టీకి సంబంధించిన నాయకులకి లాభం జరిగే విధంగా వాటి గురించి వాటి అలైన్మెంట్ మార్చడం, అవి ఎక్కడ వస్తున్నాయో చెప్పడం, దాని పక్కన బీఆర్ఎస్ పార్టీ నాయకులు భూములు కొనటం, దాంతో మరి ఆర్థికంగా ప్రజల దగ్గర నుంచి దోచుకోవడం చేసినటువంటి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీని కూడా అట్లే చూస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మా మిత్రులు ఎమ్మెల్యేలు ఇద్దరు చెప్పినట్టుగా వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆరింట్లో ఐదు అమలు చేస్తున్నారు. అవి కూడా పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నారు. కేటీఆర్ గారు ఇస్తారు, హరీష్ రావు గారు ఇస్తారు, ఇతర నాయకులు ఇస్తున్నారు, అమలు చేయట్లేదు. బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తున్నారు, ఎవరిని అడిగినా చెప్తారు. రెండు వందల యూనిట్లు అమలవుతుంది, ఎవరిని అడిగినా చెప్తారు. అదే రకంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, అది ఎవరిని అడిగినా చెప్తారు. ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తారని చెప్తున్నారు, దాని మీద ఎవరిని అడిగినా చెప్తారు. ఇవేమీ ఇవ్వటం లేదు, వీటిని ఇవ్వకుండా వేరే మాటలు మాట్లాడుతున్నారు సీఎం గారు, ఎమ్మెల్యే గారు అని చెప్తున్నారు. గోబెల్ అని ఒక మంత్రి ఉండేవాడు. హిట్లర్ క్యాబినెట్ లో గోబెల్ అని ఒక వ్యక్తిని మంత్రిగా పెట్టాడు. గోబెల్ ఆయన ఎజెండా, ఆయన సబ్జెక్ట్ ఏంటంటే అబద్ధాలు. యుద్ధం ఎక్కడైనా ఓడిపోతే అక్కడ మేమే గెలిచామని అప్పుడున్నటువంటి మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయండి. ఒకే అబద్ధాన్ని పదిసార్లు చెప్తే ప్రజలు నమ్ముతారు అనేటటువంటి సిద్ధాంతాన్ని హిట్లర్ కనిపెట్టాడు. దాని తర్వాత కేసీఆర్ గారు, ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు, వారి ఫాలోయర్స్ ఈ ఒకే అబద్ధాన్ని పదిసార్లు, ఒక అబద్ధాన్ని హరీష్ రావు గారు చెప్తారు, తర్వాత కేటీఆర్ గారు చెప్తారు, తర్వాత కవిత గారు చెప్తారు, తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు చెప్తారు, తర్వాత ఇతర బీఆర్ఎస్ నాయకులు చెప్తారు. ఈ రకంగా ప్రజలు తప్పుదోవ పట్టించేదాన్ని చూస్తున్నారు. కానీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రజా పరిపాలనని సంపూర్ణంగా వారు అర్థం చేసుకుని పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఉన్నారు. మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మేది లేదు. నేను కూడా అదే ఏది ఓవరాల్ నేను మన దగ్గర మా పార్లమెంట్లో అది కడతాలు, ఆ నుంచి ఆమంగలు, అక్కడి నుంచి
సోమశిల సోమశిల.
కడతాల, ఆమంగల్, మాడుగులు వీటన్నిటిని తీసుకొని ఈ ప్రాంతం నుంచి పోతుంది. అది కూడా నాగర్ కర్నూలు పార్లమెంటే. మేము దాన్ని ఎంత త్వరగా చేయటానికి వీలుంటే అంత త్వరగా చేయటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అండగా ఉండి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం దగ్గర కూడా సంబంధిత మంత్రులతో మాట్లాడి నిధులు సేకరించడానికి పార్లమెంట్ సభ్యుడిగా తీవ్రంగా ప్రయత్నం చేస్తాము. మీరు ఇదే రకంగా గోబర్ ప్రచారం చేస్తే ప్రజలు మిమ్మల్ని వచ్చే ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా ఓడిపోయారో అదే పరిస్థితి మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది.